మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
కుక్కలు ఎంత ఘోరంగా అంటే నాతో పదహైదు వాడిని కొరకడము, ఊరికి వెళ్ళిపోతున్న వాళ్ళకి ఎంట వచ్చి కొరుకుతున్నాయి. అసలుకి తిరగబడి అది అక్కడ వెళ్తుంది, ఇక్కడ వచ్చి అట్లే పట్టి పీకేసింది. ఇది కొత్త బస్ స్టాండ్ ఎదురుగా మెడికల్ స్టోర్ రేడియో స్టేట్ అంగడి, ఆ స్టేట్ అంగడి కూడా అక్కడే నలుగురిని కొరికిందంట వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడే నాలుగో వాడు అన్నా నువ్వు, ఇప్పుడే నలుగురు కొరికింది ఆ కుక్క అని. కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు అయితే లేరు. నలుగురు కొరికినా కానీ అక్కడ ఎవరు పట్టి మైన్ రోడ్ లో బస్ స్టాండ్ ఎదురుగా ఈ తిరంగా కుక్కలు పదహైదు మందిని పొద్దు గాయపరిచినాయి. పదహైదు మంది హాస్పిటల్కి వచ్చినారు. మళ్ళీ ఎవరైతే పట్టించుకున్న నాయకులే లేరు ఎవరు. కానీ రద్దీగా ఉండే జ్వరంలో బస్ స్టాండ్ ఏరియాలో ఇప్పుడు పెద్దలు కాబట్టి సరిపోయింది, అదే చిన్న పిల్లలు అయితే పరిస్థితి ఏమనేది పెద్దలు ఆలోచించాలి. ఇది ఆటలంగా అంత రద్దీగా ఉంది. ఊరేగింపు వెళ్ళింది, ఆ ఊరేగింపులో ఎంతమంది కొరికిందో ఇంకా తెలియదు. అది ఇంకా ఆ ఊరేగింపులోకి వెళ్ళింది, అది లోపల నన్ను కొరికేసి వెళ్ళిపోయింది. అది మళ్ళీ ఇంకా ఎవరెవరు కొరికిందో ఏం లేదో వాళ్ళకే తెలిసాలి అక్కడ. ఇప్పటికైతే పదహైదు మంది అంటే హాస్పిటల్లో నాతో పాటు పదహైదు మంది. ఇప్పుడైనా కానీ అధికారులు స్పందిస్తారో లేక ఇంకా ఒక నూరు మందిని కొరికేంత వరకు చూసుకుంటుంటారో ఆ అధికారులకే తెలిసాలి. ఇది ఏ అధికారి కానీ ఇంతవరకు అది పదహైదు మందిని గాయపరిచినా కానీ ఒక్క అధికారి కానీ ఇంతవరకు స్పందించింది లేదు, వచ్చి మాట్లాడింది లేదు, ఆ కుక్కలు పట్టుకోయింది లేదు. అదే చెప్పి ఏదన్నా మైన్ రోడ్డు కదా, ఇంతమంది జనాలు తిరుగుతున్నారు, ఇంతమంది ఇది చేస్తున్నారు, చిన్న పిల్లలు తిరుగుతున్నారు, హాస్పిటల్ ఉంది అక్కడ, ఇది ఉంది, ఎవరు పట్టించుకున్న నాయకులు అయితే ఎవరు లేరు.
హాస్పిటల్ ఉంటే నాను నా భార్యకి అని చెప్పి టిఫిన్ కడుచుకొచ్చినాను. టిఫిన్ కడుచుకొని వచ్చింటే వెనక పక్క నుండి వచ్చి నమ్మ కుక్కు ఒకటి వచ్చి కాలు పట్టుకునేసేసింది. హాయ్ అన్న కూడా అది ఆడికి వచ్చి మళ్ళా పట్టుకునేసింది. కుక్కలు ఈడే ఉండేది, ఈడేనా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు ఉన్నాయి కుక్కలు. దగ్గర దగ్గర అన్నీ ఒక ఇరవై కుక్కలు పైన ఉంటాయి. ఇరవై కుక్కలు పైన ఉంటే టిఫిన్ అందించే కానీ చెప్పి వచ్చినాను నా భార్య, కానీ ఎన్నికొండ వచ్చి పట్టుకునేయండి.
ఆ, ఇందాక కూడా కుక్క కొరికింది నా వచ్చినప్పుడు సడన్ గా పక్కన పోతున్నాడు, ఉన్నట్టుండి టక్కన పట్టుకుంది అది. ఎందుకంటే అది గవర్నమెంట్ హాస్పిటల్లోనే, గవర్నమెంట్ హాస్పిటల్ స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాడు. ఏమంటే చిన్నపిల్లలు అయితే మాత్రం చాలా డేంజర్. ఆయన పెద్ద మనిషి కాబట్టి వదిలించుకున్నాడు, కానీ చిన్నపిల్లలు అయితే వదలదు, కాస్త జాగ్రత్తగా ఉండాలి కుక్కల విషయంలో అయితే మాత్రం. ఇన్ని కుక్కలు అసలు ఆ- ఒకటి కాదు, నాకు దాదాపు ఒక పది పదహైదు కుక్కలు ఉన్నాయి. ఏ దాన్ని మనం ఏమనేది అవుతుంది, అసలు కుక్కలను చూస్తా అంటేనే భయం వేస్తుంది. ఏది మంచిది ఏ చెడ్డది కూడా కనుక్కోలేము మనం, అంత ఘోరంగా ఉన్నాయి కుక్కలు. నేను వస్తుంటే సడన్ గా కుక్క ఉంది, అది నేను అప్పుడే అనుకున్నాను పిచ్చి కుక్క అని. సడన్ గా వేరే అతను వస్తున్నాడు, టక్కని పట్టుకునేస్తుంది. ఆయన పెద్ద మనిషి కాబట్టి వదిలించుకున్నాడు, చిన్నపిల్లలు అయితే మాత్రం వదలదు, కష్టమయ్యేది. కుక్కలు ఉంటే చాలా డేంజర్, ఎందుకంటే అంత గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని కుక్కలు ఉండకూడదు. ఏదో ఒకటి అంటే వచ్చింది దాని తరిమేలా, ఒక్క కుక్క నుంచి ఇంకో పది కుక్కలు చేరుతున్నాయి. పిల్లలు ఉండే పని, ఆడవాళ్ళు ఉండే పని, ఎవరిని కొరికే తెలియదు. అది మనం ఏం చేసాకైతుంది.
జాగ్రత్తలు ఉండాలి మళ్ళీ. అది ఉన్నారు అంతా, అంటే ఆయన లేకుండా సెక్యూరిటీ గార్డ్ నేను ఉన్నప్పుడు ఆయన లేడు, కానీ అది ఎట్లా కొరికిందో కొరికింది వాళ్ళు సడన్ గా.
రోడ్లో పిల్లలు పోతుంటారండి, వాళ్ళు ఉరుకుతూ ఉంటారు, లేకపోతే చేస్తూ ఉంటారు. కుక్కలు అనవసరంగా వాళ్ళ మీద, పిల్లల మీద గోబాని మొరగడము, వాళ్ళు ఇంకా ఉరికెత్తడము, మళ్ళీ కుక్కలు వాళ్ళ ఇంట పడడము, ఈ మాదిరిగా అవుతా ఉంది. రిపీట్ రోడ్డు, బస్సులు, కార్లు, మోటార్ వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్ పోతూ ఉంటాయి. పిల్లోళ్ళు మరిగిన, కుక్కలు మరిగినప్పుడు పిల్లోళ్ళు దాని మధ్యలో పోతారు. పిల్లోడు చచ్చిపోతాడు, ఎవరు చచ్చిపోతారో తెలియదు. అదే రోడ్లోనే పడుకుంటాయి. ఎందుకంటే చెప్పలేము కదండి, అది ఎవరికి ఇబ్బంది అవుతుంది చెప్పలేము. అది నాకే కావచ్చు, మీకే కావచ్చు, అందరికీ కావచ్చు. ఇప్పుడు నేనే ఇట్లా పాలు పొద్దున పూటలు పోతా ఉంటాను, ఇక్కడ పొద్దున పూట కుక్కలు పడుకుంటాయి, బాబు నా మీద పెరుగుతాయి. నేను నాలుగున్నర నాలుగు ముక్కాలు పాలకు పోతాను, పాలు డబ్బా పెట్టేదానికి. అప్పుడు కూడా మరుస్తూ ఉంటాయి కుక్కలు. ఏం చేస్తాము? ఇదిగోండి, ఆ లైఫ్ లైన్ హాస్పిటల్ ముందర ముందర పక్క పండుకోండి కుక్కలు, ఆడు కూడా లైఫ్ లైన్ హాస్పిటల్ ముందరనే. ఇదిగా మీరు జాగ్రత్త తీసుకుంటే మంచిది.